నమస్కారం ఈరోజు పుండికల్ రైల్వే డిఎర్ఎం గారిని అన్న ఎంపీ గారు అంబిక లక్ష్మీనారాయణ అన్న అదేవిధంగా పుండుకల్ సంబంధించిన రైల్వేకి సంబంధించిన అన్ని విధాలుగా మేజర్ గా ధర్మవరం గేటు ఆ ధర్మవరం గేట్ సంబంధించిన విషయాలు వస్తే గత ప్రభుత్వం గత పాలకులు ఎలక్షన్ ముందు కొట్టి అయిపోయింది శాంక్షన్ అయిపోయింది ఈ ధర్మవరం గేట్ ఎడల్ప్ చేస్తున్నాం అని చెప్పి భూమి పూజ చేశారు రాజకీయంగా వాళ్ళు చేశారే కానీ దాన్ని ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన ఏడు నెలలు అయినా కూడా దాన్ని పరిశీలిస్తే ధర్మవరం గేట్ లో ఉన్న ప్రైవేటు భవనాలు ల్యాండ్ యాక్విషిన్ కావాలా ఆ ల్యాండ్ యాక్విషన్ కి దాదాపు మూడు కోట్ల రూపాయలు ఖర్చు వస్తుంది మన స్టేట్ గవర్నమెంట్ది రైల్వే రైల్వేకి సంబంధించింది ఒక కోటి ఇరవై లక్షలు కూడా వాళ్ళు మాది ఏమి ఇబ్బంది లేదు మేము ఇచ్చేస్తాం ఈ మూడు కోట్లు అనేది అన్ని కూడా మేము డిఆర్ఎం గారిని అడుగు చెప్పింది గత మన మున్సిపాలిటీకి సర్వీస్ ట్యాక్స్ లో దాదాపుగా ఏడు కోట్ల రూపాయలు వచ్చేది ఉంది అని చెప్పేసి ఆ రోజున చెప్పడం జరిగితే అది ఈరోజు డిఆర్ఎం గారి దగ్గరికి మేము అడిగినప్పుడు ప్రైవేట్ పనులు సమర్థించే ఇచ్చేదానికి మేలు కాదు అది మీరే స్వయన మీరే మీ ప్రభుత్వం ద్వారానే చెల్లించుకోవాలా మేము యువ పనిచలేదన్నప్పుడు ఇది ఖచ్చితంగా మూడు కోట్ల రూపాయలు మన ప్రైవేటు భవనాలకి మనము శాంక్షన్ చే ల్యాండ్ యాక్విషన్ చేసుకుంటేనే అది ముందు ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి త్వరలోనే ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకువచ్చి ఖచ్చితంగా ఆ దంగువారం గట్టిని మరి మెడల్ చేసి ప్రజలకు ఇబ్బంది కలుపుకోకున్నట్లు చేసే జవాబారి నేను ఎంపీ మా లక్ష్మీనారాయణ తీసుకుంటూ అదేవిధంగా కసాపురం బ్రిడ్జ్ కూడా ఉంది కసాపురం బ్రిడ్జ్ కూడా ఎక్కడో నుంచి వచ్చిన భక్తాదులు చాలామంది నేర్పలు కూడా రావడం జరుగుతుంది కాబట్టి అది చిన్నగా ఉంది కాబట్టి అది కూడా ఐదు ఫీట్లో వరకు హైట్ పెంచి అది కూడా త్వరలోనే ఇవే సంబంధించింది ఏది వచ్చినా కూడా నేను డెవలప్ చేసేదానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పడం కాబట్టి అందరూ కూడా లేదు ఈరోజు కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ పెద్ద ఆయన కావచ్చు అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న మా నారా చంద్రబాబు నాయుడు పెద్ద అయిన కావచ్చు అన్ని విధాలుగా రెండు ఈ ఈరోజు రాష్ట్ర అభివృద్ధిని చేసుకునే దానికి ఉంటామని చెప్పేసి మీకు కోరుకుంటూ